Question news ఛానల్కు స్వాగతం. నా పేరు గంగాధర్. ఈరోజు పట్టణంలోని ప్రధాన వార్త. అనకాపల్లి జిల్లా పరిధిలో రెండు వేర్వేరు ప్రాంతాల్లో పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ ఎం దీపికా పాటిల్ తెలిపారు. శుక్రవారం ఆమె ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రావికమతం చీడికాడ ప్రాంతంలో జరిపిన తనిఖీల్లో రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయిని తరలిస్తున్న వాహనాలను గుర్తించామని, వాటిని రవాణా చేస్తున్న ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్టు ఎస్పీ తెలిపారు. వాటితో పాటు వాహనాలను, సెల్ ఫోన్లను స్వాధీనపరచుకోమని, స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంటుందని ఎస్పీ తెలిపారు. ఈ తనిఖీల్లో పాల్గొన్న పోలీస్ అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేసి జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ అభినందనలు తెలిపారు.
లేకపోతే ఆన్లైన్లో ఉంటుంది, మనం తీసుకుంటాం.
ఉమ్.
అయితే ఉన్నారో, ఇది యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయినప్పటికీ మన దగ్గర సెవెన్ హండ్రెడ్ పైన, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ వరకు ఉన్నారు. దాంట్లో ఇప్పుడు అరెస్టులు చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఆరు వందల ముప్పై మంది వరకు we were able to reduce. So ఇంకా కూడా వీళ్ళని కూడా నెక్స్ట్ కొన్ని రోజుల్లో అరెస్ట్ చేస్తాము. దీంట్లో అన్ని స్టేట్స్కి సంబంధించిన అక్యూజ్డ్ ఉన్నారు. మన స్టేట్ ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, ఇంకా తెలంగాణకి ఎక్కువ మంది అక్యూజ్డ్ ఉన్నారు. బట్ అదర్వైజ్ అన్ని స్టేట్స్కి సంబంధించిన అక్యూజ్డ్ కూడా మన దగ్గర లిస్ట్ ఉంది. కొంతమంది పూర్తి వివరాలు లేకపోవటం వల్ల డిలే అవుతుంది. అంటే వాళ్ళు జస్ట్ పేరు, ఊరు పేరు ఉంది కానీ మిగతా వివరాలు మన దగ్గర లేవు. దానివల్ల కొంచెం డిలే అవుతుంది. బట్ అది కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం.